అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో కూడా మనం ఎప్పటికప్పుడు నియోజకవర్గాల వారీగా గ్రౌండ్ రిపోర్ట్స్ చెప్తున్నాము. సో మన ఛానల్ కూడా దాదాపుగా చాలా నియోజకవర్గాల్లో మన టీం వర్క్ చేస్తుంది, డీటెయిల్డ్ రిపోర్ట్స్ తీసుకుంటున్నాము. మన ఛానల్ తరపున ఒక సర్వే కూడా చేస్తున్నాము. రిజల్ట్ ఎప్పుడనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో చెప్తాను, సర్వే ఎలా జరుగుతుంది, రిజల్ట్ ఎప్పుడు చెప్తాను అనేది. సో ఇప్పుడు మనం కాకినాడ సిటీ గ్రౌండ్ రిపోర్ట్ ఒకసారి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. కాకినాడ సిటీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, టీడీపీ తరపున టీడీపీ జనసేన కూటమి, టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిగా టీడీపీ నుంచి వనమాడి కొండబాబు గారు, వెంకటేశ్వరరావు గారు అనమాట, ఆయన పోటీ చేస్తున్నారు. సో ఈ నియోజకవర్గంలో గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కొండబాబు గారు గెలిచారు, దాదాపుగా ఇరవై నాలుగు వేల పైచిలకు మెజారిటీ. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు గెలిచారు. అంతకుముందు రెండు వేల తొమ్మిదిలో ద్వారంపూడి గారు ఆయనే గెలిచారు. సో ఇక్కడ గ్రౌండ్ ఎలా ఉంది అని చెప్పుకోవాలంటే ముందుగా మనం కమ్యూనిటీస్ లెక్క ఒకసారి సింపుల్గా చూసుకుంటే ఈ నియోజకవర్గంలో మత్స్యకార ప్లస్ కాపు ఆర్యవైశ్య కమ్యూనిటీలే ఎక్కువ. గెలుపు వాటములను శాసించేది వాళ్ళే, ఆ కమ్యూనిటీనే. మత్స్యకార కమ్యూనిటీ నలభై వేలకు పైగా ఉంటారు ఓట్లు సుమారుగా, కాపు కమ్యూనిటీ యాభై వేలకు పైగా ఉంటారు, ఆర్యవైశ్యులు ఒక పద్దెనిమిది నుంచి ఇరవై వేల వరకు ఉండొచ్చు, బ్రాహ్మణ కమ్యూనిటీ కూడా ఒక పది నుంచి పన్నెండు వేల మధ్యలో ఉంటారు. అలాగే రెల్లి అదర్ ఎస్సీ కమ్యూనిటీ కొంత, అదర్ బీసీ కమ్యూనిటీ ఒక పాతిక వేలు, ఎస్సీ కమ్యూనిటీ ఒక ఇరవై వేలు, అలాగే ఎరుకల అంటే ఎస్టీలు ఒక నాలుగు ఐదు వేలు వరకు, ముస్లిమ్స్ ఒక పదివేలకు పైగా ఉంటారనమాట. రెడ్డి సామాజిక వర్గం చాలా తక్కువ, అరౌండ్ ఒక పదిహేను వందలు రెండు వేల మధ్యలో మాత్రమే ఉంటారు, రెండు వేలు కూడా ఉండరు. సో ఇది ఈ నియోజకవర్గంలో సామాజిక చిత్రం. సో దీన్ని బట్టి మనం చాలా సింపుల్గా ఇప్పుడు ఉన్న పరిస్థితిని మనం అనలైజ్ చేసేయచ్చు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలాలు బలహీనతలు సింపుల్గా చెప్పుకోవాలంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి బలం ప్రతి బూత్లో కూడా ఆయనకు సొంత నెట్వర్క్, సొంత వ్యవస్థ ఉంది. కాకినాడ సిటీ నియోజకవర్గంలో ప్రతి వార్డులో ప్రతి పోలింగ్ బూత్లో కూడా ద్వారంపూడి గారి కోసం పనిచేసే సొంత టీం ఉంది. పార్టీ పరంగా టీము, ఆయన టీము ఉందన్నమాట. అదే ఆయన పెద్ద బలం, బలగం. అలాగే కొంతమంది పెద్ద నేతలు నియోజకవర్గం మొత్తం మీద ఒక పదిహేను మంది నాయకులు ఉన్నారు, పేరు మోసిన నాయకులు. వాళ్ళు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి వాళ్ళే ఒక పెద్ద బలం, ఆయన సొంత నెట్వర్క్, సొంత వ్యవస్థ, వాళ్ళే బలం, వాళ్ళే బలహీనత. వాళ్ళ బలహీనత ఏంటనేది చెప్తే వాళ్ళ బలం ఏంటంటే ఎనీ టైం ఎక్కడ ఏం మేనేజ్ చేయాలన్నా ఏం చేయాలన్నా పొలిటికల్గా క్యాంపెయినింగ్కి సంబంధించి ఇంటర్నల్ వ్యవహారాలు, ప్రజలతో మాట్లాడడం, ప్రచారం, అన్ని వ్యవహారాలు వాళ్ళు చూసుకోగలరు. ఆర్థికంగా కూడా పుష్కలంగా ఎప్పుడు ఎంత ఎక్కడ తెచ్చిపెట్టాలన్నా సరే అక్కడ డిస్ట్రిబ్యూషను, డెలివరీసు, పోల్ మేనేజ్మెంట్ అన్నింటిలో కూడా చాలా దిట్ట. అలాగే విస్తృతంగా పరిచయాలు ఉన్నాయి, మంచి పరిచయాలు ఉన్నాయి. నియోజకవర్గం మొత్తం మీద చాలామందితో పేరు పెట్టి పిలవగల చనువు, పరిచయాలు, విస్తృతమైన నెట్వర్క్, అదంతా కూడా ద్వారంపూడి గారి ప్రధాన బలాలు. ఆయనతో పాటు దాంతోపాటు ఈ మధ్య చేసిన కొన్ని చిన్న చితక పనులు కొన్ని ఉన్నాయి, అవి బలం. బలహీనతలకు వచ్చేసరికి కూడా అభివృద్ధి లేకపోవడమే ఒక పెద్ద బలహీనత. కాకినాడ నియోజకవర్గంలో చైతన్యం ఎక్కువ, అక్కడ చదువుకున్న వాళ్ళు ఎక్కువ, కుర్రోళ్ళు ఎక్కువ, ప్లస్ ఉన్న ప్రజల్లో కూడా మంచి చెడులు ఆలోచించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళు ఏంటి అభివృద్ధి కోరుకుంటారు. సో అది లేకపోవడం ఒక పెద్ద బలహీనత. దాంతోపాటు ఆయన అనుచరులు ఆయన పేరు చెప్పుకొని పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన ఆగడాలే ఒక పెద్ద మైనస్, మామూలుగా లేవు. అది ఆ నియోజకవర్గంలో అందరికీ తెలుసు. భూ కబ్జాలు జరిగాయి, సెటిల్మెంట్లు జరిగాయి, ప్రైవేట్ పంచాయతీలు జరిగాయి కొన్ని చోట్ల కొంతమంది. అంటే ఇవన్నీ కూడా ఆయన పేరు చెప్పుకో, ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉన్నా లేకపోయినా ఆయన అనుచరులు కొంతమంది చేశారు కాబట్టి ఫైనాన్స్ వ్యాపారాలు అవి ఇవి విపరీతంగా జరిగాయి. అవన్నీ కూడా ఎన్నికల టైంలో ఎమ్మెల్యే గారికే మైనస్గా మారతాయి. అది ఒక పెద్ద మైనస్. అంటే ఎవరైతే ఆయనకు ప్లస్సో వాళ్ళు చేసిన కొన్ని వ్యవహారాలు బాగా మైనస్గా మారాయి ఎన్నికల టైంలో, అవి ఇబ్బంది పెడతాయి. అలాగే కొన్ని కీలకమైన సామాజిక వర్గాల్లో బాగా వ్యతిరేకత వచ్చింది. నేను చెప్పాను కదా, కాకినాడ నియోజకవర్గంలో సామాజిక వర్గాలు, మత్స్యకార సామాజిక వర్గం గత ఎన్నికల్లో సొంత సామాజిక వర్గానికి చెందిన కొండబాబు గారికి కాకుండా చంద్రశేఖర్ రెడ్డి గారికి ఓట్లు వేశారు వీళ్ళు. కానీ ఈ ఎన్నికల్లో ఆ పరిస్థితి లేదు. మత్స్యకార సామాజిక వర్గంలో more than sixty five seventy percent T D P అభ్యర్థికే ఫేవర్గా ఉన్నారు. కాపులు టీడీపీ జనసేన పొత్తుంది కాబట్టి ఈ కాకినాడ నియోజకవర్గంలో కాపులు కూడా ఎక్కువగా కూటమి అభ్యర్థికే మద్దతు ఇస్తారు. అలాగే Aryavysya community more than eighty percent T D P అభ్యర్థికే ఓట్లేస్తారు. ఈ మూడు కమ్యూనిటీలే ఇక్కడ గెలుపు డిసైడ్ చేస్తాయి. ఆ మూడు కమ్యూనిటీలు యావరేజ్గా more than sixty five to seventy percent anti వైసీపీగా ఉన్నాయి. టీడీపీ కూటమికి అభ్యర్థికి ఓటు వేసే అవకాశాలు ఉన్నాయి. అది ఇక్కడ వైసీపీకి ఒక పెద్ద మైనస్ అన్నమాట. సో టీడీపీకి వచ్చేసరికి టీడీపీ జనసేన పొత్తు కలిసి వచ్చింది. కీలక సామాజిక వర్గాల్లో మనం ఇందాక చెప్పుకున్నాం కదా బలం, అలాగే పార్టీ బలం, ఇవన్నీ కలిసి వచ్చాయి. ఇక మైనస్లు కూడా కొన్ని ఉన్నాయి. కొండబాబు గారు కూడా గతంలో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన కూడా కొన్ని భూ సెటిల్మెంట్లు, భూ కబ్జాలు అవి జరిగాయి. కాకపోతే వీళ్ళు కొన్ని పట్ ప్రభుత్వ భూముల జోలికి వెళ్తే వాళ్ళు ప్రభుత్వ భూములు, ప్రైవేటు భూములు, పట్టా భూములు, ఆ భూములు ఈ భూములు అని తేడా లేదు, ఏది కనిపిస్తే అది అది ఒక పెద్ద మైనస్ అనమాట. ఇద్దరికి కూడా బలహీనతలు అవి. అలాగే పెద్దగా దూకుడు తత్వం ఉండదు, చొచ్చుకెళ్ళేది ఉండదు, ప్రజల్లోకి విస్తృతంగా చొచ్చుకెళ్ళేది ఉండదు, ఫైనాన్షియల్గా అంతంత మాత్రమే, పోల్ మేనేజ్మెంటు, బూత్ లెవెల్ మేనేజ్మెంట్లో సొంత నెట్వర్క్ లేదు. సో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి కొండబాబు గారికి ఉన్న ప్రధాన మైనస్ అది. ఈయనకు ఆయనకు సొంత నెట్వర్క్ ఉంది, సొంత వ్యవస్థ ఉంది, ప్రతి బూత్లో కూడా పోల్ మేనేజ్మెంట్ రాత్రికి రాత్రి టర్న్ చేయగల కెపాసిటీ ఉంది. ఈయనకు ఆ కెపాసిటీ లేదు, అంత స్పీడ్ కాదు, అంత అగ్రెసివ్ కాదు, అంత వ్యవస్థ లేదు, అంత డబ్బు లేదు. సో ఓన్లీ ప్రజలు ఎవరికి వాళ్ళు రియలైజ్ అయ్యి ఓట్లు వేయాలి. ఆ పరిస్థితి ఉంది కాబట్టి కాకినాడ సిటీ ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం ఎంతో కొంత కొండబాబు గారికి అనుకూలంగా ఉంది అనేది మనకు ఉన్న ఒక అంచనా. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో నియోజకవర్గం గురించి చెప్పుకుందాం. Thank you.